భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 1925 డిసెంబర్ 26వ తారీఖున ఈ భారతదేశంలో మేధావర్గం కాన్పూర్లో కమ్యూనిస్ట్ పార్టీని ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు సుమారు 100 ఏళ్ల ప్రస్థానంలో అనేక ఆటుపోట్లని ఎదుర్కొని పేద ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పేదవాడి కోసం, పేదవాడిలో చైతన్యం తీసుకొచ్చే దానికోసం కూడు గుడ్డ నీడ కల్పించాలని, దున్నేవాడికి భూమి దక్కాలని, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం పోరాటమే సరైన మార్గమని నిలిపినటువంటి పార్టీ ఏదన్నా ఈ భారతదేశంలో ఉందంటే అది కమ్యూనిస్టు పార్టీ మాత్రమే. కమ్యూనిస్టు పార్టీ 100 ఏళ్ల చరిత్ర ఈరోజు దేశవ్యాప్తంగా శత జయంతి ఉత్సవాలు నడుపుకుంటా ఉన్నది. ఆనాడు ఈ భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అణగదొక్కి భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో ప్రధాన పాత్ర పోషించింది మన భారత కమ్యూనిస్టు పార్టీ మాత్రమే. ఆనాడు కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈ భారతదేశ స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర ఏదన్నా ఉందంటే అది ఒక్క సిపిఐది మాత్రమే. అలాగే ఈ తెలంగాణ ప్రాంతంలో నిజాం నవాబుకి వ్యతిరేకంగా నిజాం రజాకారులని తరిమి కొట్టడమే కాకుండా నైజాం నవాబుని అంతమొందించే దాంట్లో ప్రధాన పాత్ర పోషించింది కమ్యూనిస్టు పార్టీ. ఆనాడు రైతాంగ సాయుధ పోరాటంలో దున్నేవాడికి భూమి దక్కాలని, భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ ప్రజల విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటం నడిపినటువంటి చరిత్ర అది ఒక సిపిఐ పార్టీకే దక్కింది. ఆనాడు ఆ పోరాటంలో దాదాపు 4000 మంది యువ కిశోరాలు మరణం, రక్తతర్పణ జరిగిన 10 లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టినటువంటి చరిత్ర, పేదలకి పంచిన చరిత్ర ఒక కమ్యూనిస్ట్ పార్టీ. అటువంటి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడైతే భూమి లేని నిరుపేదలు ఉన్నారో ఆ భూమి లేని నిరుపేదలకి ఉండటానికి నీడ కావాలి, కట్టుకోవటానికి బట్ట కావాలి, తినటానికి తిండి కావాలి, కూడు కోసం, గుడ్డ కోసం, నీడ కోసం, భూమి కోసం, భుక్తి కోసం పోరాటమే సరైన మార్గం అని చెప్పేసి ఆ పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఆనాడు మఖ్దూం మొహియుద్దీన్, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి నాయకత్వంలో ఆ పోరాటాల్ని కొనసాగించడం జరిగింది. ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేక భూ పోరాటాలు, ఇళ్ల స్థలాల పోరాటాలు చేసి సఫలీకృతమై ఈరోజు మన పోరాట ఫలితాలు అనేక ప్రాంతాల్లో ఆ ఇళ్ల స్థలాలు అయితేమి, లేకపోతే పోడు భూములు అయితేమి, ఇతర భూములు అయితేమి ఈరోజు కొద్దో గొప్ప సాగు చేసుకుంటా ఉన్నామంటే అది కమ్యూనిస్ట్ పార్టీ పోరాటమే. అటువంటి పోరాట చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల ప్రస్థానంలో ఈరోజు వాడవాడలా ఎర్ర జెండాలు ఎగిరేసి భారీ ఎత్తున ఘనంగా నిర్వహించి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ర్యాలీలు నిర్వహించాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఈరోజు ర్యాలీలు, ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. మన ప్రాంతంలో కూడా ఈరోజు మన భద్రాచలం నియోజకవర్గంలో ర్యాలీలు, ప్రదర్శనలు జరుపుకొని ఈరోజు మన చర్లలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని భారీ ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మన భారత కమ్యూనిస్ట్ పార్టీ స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి 100 ఏళ్ల ప్రస్థానంలో డిసెంబర్ 26వ తారీఖు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ 100 ఏళ్ల ప్రస్థానంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అరుణ పతాకాన్ని చర్ల మండల కార్యదర్శి అయినటువంటి నూప పోతాయి గారిని ఆవిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అటుండి అటు పెట్టి అది ఎడం చేతే లాగాలి. అదే పైకి పైకి పోవాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! సిపిఐ, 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 సిపిఐ! జిందాబాద్, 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 జిందాబాద్! ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా! జయప్రదం చేయాలి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయాలి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయాలి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! సిపిఐ, సిపిఐ!
నాన్నగారు వచ్చే ఊరు మొత్తం తడిసిపోయినా అందువల్ల.